ఈ ఫామ్ హౌస్ కేసులో ఈ స్వామీజీ కలిసినప్పుడు నేను ఆ రోజు మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రెస్లో చెప్పడం జరిగింది. ఈ స్వామీజీ ఈ కేసీఆర్ కోవర్టు, ఈయన కేసీఆర్ మనిషి, కేసీఆర్ బిహాఫ్ పైన పనిచేస్తుంటాడని చెప్పి నేను ఆ రోజే మునుగోడు నుంచి ఈ విషయంలో చెప్పడం జరిగింది. ఈరోజు సోషల్ మీడియాలో స్వామీజీతోని నా ఫోటోగ్రాఫ్ ఉన్నట్టు చూపించినారు. అది కరెక్టే. స్వామీజీ మా ఇంటికి వచ్చి ఆ రోజు వచ్చి కలిసి, సార్ ఈ రాష్ట్రంలో అవినీతి చాలా ఎక్కువైపోయింది, ఈ కుటుంబ పాలన ఎక్కువైపోయింది, ఈ ముఖ్యమంత్రిని దింపాలే, వారి ఇంటి నుంచి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, రెడీగా ఉన్నారు, వీళ్ళు కేసీఆర్ వ్యతిరేకంగా వీళ్ళు రివోల్ట్ అవుతానని చెప్పి ఒక ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా వారితో వస్తానని చెప్పి వారు వచ్చి మాట్లాడడం జరిగింది. అప్పుడు దాసోజు శ్రవణ్ వారి మిత్రులు ఈ స్వామీజీని నా దగ్గర తీసుకురావడం జరిగింది. నాకు ఇప్పుడు అనిపిస్తుంది వీళ్ళిద్దరు కూడా కలిసి ఈ కేసీఆర్ ఆపరేషన్ చేయడానికి దీంట్లో ఈ డ్రామా అంతా కూడా కేసీఆర్తో కలిసి వేయడం జరిగింది. నాకు వాళ్ళు రెండు మూడు సార్లు కలిశారు. అప్పుడు ఒక లావంగ్ అన్న ఒక మనిషి చాలా దగ్గర అయిన కేసీఆర్కి అని చెప్పి ఆయనను కూడా నాకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. నే నేను చాలాసార్లు కేసీఆర్తో ఉన్నాను. ఈ లావంగ్ అనే మనిషిని ఎప్పుడు నేను అక్కడ చూడలేదు. నేను ఈ ఫ్రాడ్, ఈ స్వామీజీ ఒక ఫ్రాడు, ఇది కేవలము కేసీఆర్ కోవటు, ఇది నన్ను ఇరికించడానికి చేస్తున్నారని చెప్పి నేను కమ్యూనికేట్ చేయడం బంద్ చేసినాను ఈ స్వామీజీతో. చాలాసార్లు వారు ఫోన్ చేశారు, కానీ ఈ ఫోటోగ్రాఫ్స్ అన్నీ కూడా చూసిన తర్వాత ఈ ముఖ్యమంత్రి కోవట్ ఏదైతే స్వామీజీ ఉన్నాడో